మీ అందరికీ కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న, వేణుంబాక విజయసాయి రెడ్డి అయినటువంటి నేను మీకు భవిష్యత్తులో తప్పకుండా మీ సమస్యల్ని మా సమస్యలుగా భావిస్తూ ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ మీకు అభివృద్ధే ప్రధానమైనటువంటి లక్ష్యంగా, పేదరిక నిర్మూలనే ప్రధానమైనటువంటి లక్ష్యంగా, పేదరికం దారిద్ర్య నిర్మూలనకి అభివృద్ధికి అహర్నిశాలు కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి ఓటుని మా ఇద్దరికి వేసి లోక్సభకి ఒకటి, శాసనసభకి ఒకటి వేసి మా ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాల్సిందిగా మీకందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మీ యొక్క హృదయాల్లో, మీ యొక్క గుండెల్లో, మీ యొక్క హృదయాల్లో ఒకంత స్థానం మా ఇద్దరికి కల్పించమని, కొంచెం స్థానం, కొంచెం చోటు కల్పించమని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ.